Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు మన ఇంట్లో క నల్లగా తయారైన ఉంటాయి కదా ఇనుప కడాయిలను, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆ ఇనుప కడాయిని పెట్టుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత హాఫ్ లెమన్ పీస్ని తీసుకొని కడాయి మొత్తం రబ్ చేసుకోవాలి. చూడండి, మీరు మీరు వీడియోలో చూస్తే కనుక కలర్ చేంజ్ అవుతుంది. లెమన్ రబ్ చేసినాం కదా ఆ ఏరియాలో, చూడండి ఇప్పుడు బాగా క్లియర్గా కనిపిస్తుంది. ప్యాన్ హీట్ అయిన తర్వాత మాత్రమే రబ్ చేసుకోవాలి లెమన్తో. ఇలా ప్యాన్ మొత్తాన్ని రబ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని రబ్ చేసుకుంటూ ఉండాలి. సో ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం లెమన్ని డైరెక్ట్గా రబ్ చేయలేం. సో నేను నైఫ్ని యూజ్ చేసుకొని రబ్ చేస్తున్నాను. ఇలా ప్యాన్ మొత్తాన్ని జరుపుకుంటూ రబ్ చేసుకోవాలి. చూడండి, చాలా మటుకు కలర్ చేంజ్ అయింది కడాయి. సో ఇలా కడాయిని జరుపుకుంటూ మొత్తాన్ని రబ్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోయింది. చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు మనము. ఇలా కడాయిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ లెమన్తో రబ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ బ్లాక్నెస్ అంతా పోయేంత వరకు రబ్ చేసుకోవాలి. అప్పుడు మనం వాటర్తో క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రబ్ చేసుకున్న తర్వాత కొద్దిగా హీట్ తగ్గిన తర్వాత దీన్ని సోప్తో క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ స్పూన్ వంట సోడాని, వన్ స్పూన్ సబీనా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. సబీనా పౌడర్ మనకు కిరాణా షాప్లలో ఈజీగా దొరుకుతుంది. ఇలా ఆ రెండు వేసి బాగా స్క్రబ్బర్తో రుద్దుతున్నాను. ఫ్రంట్ సైడ్ మాత్రమే కాకుండా అలాగే బ్యాక్ సైడ్ మిగిలిన లెమన్ పీసెస్ని బ్యాక్ సైడ్ కూడా రబ్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ మొత్తాన్ని నీట్గా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. వాటర్తో కడుక్కోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్తో కడిగిన తర్వాత ఎంత క్లీన్గా తయారైపోయిందో మన కడాయి. ముందుకి ఇప్పటికి మీరు డిఫరెన్స్ చూస్తే తెలుస్తుంది. Thanks for watching. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.